ఉప్పల్ నల్ల చెరువు, నాచారం పెద్ద చెరువుల మురుగునీటి శుద్ధి ప్లాంట్లను ఉప్పల్లో ప్రారంభించిన సిఎం ఎనుముల రేవంత్ రెడ్డి. ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్న మంత్రి Sridhar Babu, GHMC mayor Gadwal Vijayalakshmi, Uppal MLA Bandari Laxma Reddy, Uppal Congress contestant MLA Mandamula Parameshwar Reddy, కార్పొరేటర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో ఉండే యువకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. ఈ ప్రాంతంలో ఉండే సమస్యల పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉన్నది. 5 సంవత్సరాలు మీ అభిమానంతో పార్లమెంట్ సభ్యుడిగా దేశంలోనే పెద్దదైన మల్కాజ్గిరి పార్లమెంటుకు బాధ్యత వహించి ఈ సమస్యలను అన్ని స్థాయిలో మాట్లాడడం జరిగింది. రోడ్ల విస్తరణ కావచ్చు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, ఉప్పల్ చౌరస్తా అభివృద్ధి కావచ్చు, ఉప్పల్ బగాయత్ కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, మూసీలో ఉండే మురికి కావచ్చు, ఇక్కడ ఉండే దోమలు, కలుషితమైన నీళ్ళ సమస్యలు కావచ్చు, బస్తీలలో పేదలకు ఉండే చాలా సమస్యలు నాకు తెలుసు. రాష్ట్రంలో కూడా
ఇప్పుడు మరి ఇక్కడికి వెళ్ళి మరి ఈరోజు మన పెద్ద చెరువు, నల్ల చెరువు మరి మురుగునీటిని శుద్ధి ప్లాంట్ ప్రారంభోత్సవం చేయనికి మరి ఈరోజు రేవంత్ అన్న వచ్చిర్రు. గతంలో మన రేవంత్ అన్న గారు ఎంపీగా ఉన్నప్పుడు అన్ని సమస్యలు కూడా తెలుసు, ఆ సమస్యలు కూడా పరిష్కరించారు. నల్ల చెరువు.